ప్రముఖ శాండిల్వుడ్, కోలీవుడ్ నటీమణుల్లో ఒకరైన ఐశ్వర్య అర్జున్ కెరియర్ పరంగా వరుస ఆఫర్లతో బిజీగా దూసుకుపోతున్న సంగతి తెలిసిందే. అయితే ఈ నటి అభిమానులకు అదిరిపోయే శుభవార్త చెప్పిందంటూ తెలుస్తుంది. త్వరలోనే ఐశ్వర్య రియల్ లైఫ్లో పెళ్లి కూతురు కాబోతున్నట్లు సమాచారం. బెంగళూరులో జన్మించిన ఈ నటి తక్కువ సినిమాలు చేసినా ఊహించని స్థాయిలో క్రేజీని పెంచుకోవడం గమనార్హం. అయితే పట్టతో యానం అనే సినిమాతో నటిగా ఐశ్వర్య కెరీర్ మొదలైంది. తమిళ సినిమాలతో తన కెరీర్ను మొదలుపెట్టిన బ్యూటీ 10 ఏళ్ల సినీ కెరీర్లో చాలా తక్కువ సినిమాల్లో నటించారు. అర్జున్ డైరెక్షన్లో విశ్వక్సేన హీరోగా విశ్వ అర్జున్ హీరోగా ఒక ప్రాజెక్ట్ను మొదలుపెట్టి వేరే వేరే కారణాల వల్ల ఆ ప్రాజెక్ట్ ఆగిపోయింది. అయితే విశ్వక్సేన బదులుగా మరో హీరోతో ఈ సినిమా సైట్ పైకి తెరలోకి వస్తున్నట్లు వార్తలు తెలుస్తున్నాయి. ఐశ్వర్య అర్జున్ వయసు ప్రస్తుతం 31 సంవత్సరాలు కావడం గమనార్హం. ఐశ్వర్య ఇప్పటికే కోలీవుడ్ సినిమాలో కమెడియన్ తంబి రామయ్య కుమారుడు ఉమాపతి రామయ్యతో పీకల్లోతు ప్రేమలో ఉన్నట్లు తెలుస్తుంది. అయితే వీళ్ళిద్దరి ప్రేమ విషయం కూడా పెద్దలు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారట. ఇంట్లో చెప్పగానే ఒప్పుకోవడంతో వీళ్ళిద్దరూ కూడా త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నట్లు వార్తలు అయితే వస్తున్నాయి. ఐశ్వర్య దీని గురించి తెలియదు, అధికారికంగా ప్రకటన ఇచ్చే వరకు మనం క్లారిటీ రావాల్సిందే. ఐశ్వర్య కెరియర్ పరంగా కూడా మరింత ఎదగాలని అభిమానులు మరింత కోరుకుంటున్నారు.